Anudhina Arunodaya Sthuthi కార్యక్రమంలో అనుదినము మాతో కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్న ప్రియ సహోదరి సహోదరులందరికీ మన రక్షకుడు ప్రభువైన Jesus Christ నామములో వందనాలు తెలియజేస్తున్నాం. నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశం ధన్యులు. ధన్యులు అనే మాటను ఆధారం చేసుకొని కొంత భాగాన్ని మనం ధ్యానం చేసుకొని దేవుణ్ణి స్తుతిద్దాం. 84వ కీర్తన 12వ వచనాన్ని నేటి ఉదయకాలమందు మన స్తుతి అంశంగా చదువుకుందాం. సైన్యములకు అధిపతియగు యెహోవా, నీ యందు నమ్మికయుంచువారు ధన్యులు. ప్రియ సహోదరి సహోదరులారా, అనేక ఎపిసోడ్లుగా ధన్యులు అనే మాటని జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఆయన నమ్ముకున్న మనుషులు ధన్యులు, ఆయన యందు నమ్మిక ఉంచిన వారు ధన్యులు. ఎంతోమంది బైబిల్ గ్రంథంలో ఆయన యొక్క ధన్యతలను పొందిన వారుగా చూస్తూ ఉన్నాం. ఎంతోమంది ఈ లోకయాత్రలో ఆయన ధన్యతలు పొందిన వారుగా కూడా మనం చూస్తూ ఉన్నాం. ఏంటి ఆ ధన్యత? అసలు ఏ విధంగా ఆయన ధన్యత చూపిస్తాడు? ఎవరి పట్ల ఆయన ధన్యత చూపిస్తాడు? ఏ లక్షణాలు కలిగి ఉన్న వారి పట్ల ఆయన ధన్యత చూపిస్తాడనేది ఒక్కొక్కటిగా మనం జ్ఞాపకం చేసుకుంటూ దేవుణ్ణి స్తుతిస్తూ వస్తూ ఉన్నాం. ఆయన మందిరమునందు నివసించువారు ధన్యులు అనే మాటను కూడా గతసారి మనం జ్ఞాపకం చేసుకున్నాం. ఆయన మందిరమునందు నివసించేవారు ధన్యులు, యెహోవా ధర్మశాస్త్రమును దివారాత్రము ధ్యానించేవారు ధన్యులు. ఈ విధంగా అనేక మాటలు ఏ విధంగా ఒక విశ్వాసి లోకములో జీవిస్తూ ఉంటే ధన్యులుగా ఉంటారో ఒక్కొక్కటి మనం జ్ఞాపకం చేసుకుంటూ వస్తూ ఉన్నాం. నేటి ఉదయకాలం ముందు మన స్తుతి అంశం దేవుని యందు నమ్మకం ఉంచేవారు ధన్యులు. ఈ మాటని మనం ఒకసారి జ్ఞాపకం చేసుకుంటే, మనం దేవుణ్ణి నమ్ముకున్నాం. ఈ నమ్మకం కాదు, కానీ ఆయన మీదే ఆధారపడి ఆయన మీదే గురి కలిగి ఉండుట నమ్మకం, ఆయన యందు నమ్మిక ఉంచుట. నోవాహు జీవితం దగ్గర నుంచి ప్రకటన గ్రంథం వరకు మనం జ్ఞాపకం చేసుకుంటే ఎంతో మంది ఆయన యందు నమ్మకం ఉంచిన వారుగా మనం జ్ఞాపకం చేసుకోవచ్చు. నోవాహు కూడా దేవుని యందు నమ్మకం ఉంచిన వాడుగా మనం చూస్తూ ఉన్నాం. తద్వారా ఆయన ఎంత గొప్ప ధన్యకరమైన స్థితిలోకి ఆయన వెళ్ళాడో, జలప్రలయం వచ్చినప్పుడు ప్రపంచం మొత్తం జలప్రలయంలో కొట్టుకొని పోతూ ఉంటే నోవాహు కుటుంబం మాత్రం ఆ రక్షణ అనే ఓడలోకి ప్రవేశించుట ద్వారా జలప్రలయము నుంచి, ఆపద నుంచి, సమయం నుంచి ఆ కుటుంబము తప్పించబడినట్లుగా చూస్తున్నాం. ఇదే ధన్యత. రక్షణ అనే ఓడలోకి వెళ్ళినప్పుడు దేవుని యందు నమ్మకముంచి ఓడలోకి వెళ్ళారు. ఎందుకంటే నోవాహు ప్రచారం చేస్తున్నప్పుడు దేవుడు జలప్రలయం రప్పించబోతున్నాడు, ఈ సమస్తము నీటి ద్వారా నాశనమైపోతుంది, దయచేసి అందరూ సిద్ధపడండి అని నోవాహు ప్రకటించినప్పుడు అందరూ నోవాహుని చూసి హేళన చేసిన వారుగా, ఎగతాళి చేసిన వారుగా మనం బైబిల్ గ్రంథంలో మనం చదువుతాం. కానీ నోవాహు దేవుని యందు నమ్మకం ఉంచాడు. ఏంటి అంటే ఆ జలప్రలయం రాబోతుందని. అప్పటి వరకు సృష్టి ధర్మం ప్రకారం నోవాహులో అంటే మనం ఆది కాండం 6వ అధ్యాయంలో మనం చూస్తాం. దేవుడు ఈ లోకాన్ని సృష్టించిన తర్వాత ఏదేను తోటలో ఆదాము అవ్వని నిర్మించి సృష్టించిన తర్వాత వాళ్ళు పాపము చేసి ఏదేను తోట నుంచి బయటకు గెంటి వేయబడిన తర్వాత దేవుడిచ్చిన ఆ శపితపూరితమైన తద్వారా జన్మించిన తరముతో జ్ఞాపకం చేసుకుంటే నోవాహు జలప్రలయం వరకు పైనుండి వర్షం పడేది కాదు. భూమి తనలోంచి నీటిని పైకి ఉబికి పంటలు పండినట్లుగా చరిత్ర గ్రంథాల్లో మనం చూస్తూ ఉంటాం. మొట్టమొదటిసారిగా సృష్టిని సృష్టించిన తర్వాత దేవుడు ఆకాశ వాకిండ్లు విప్పి ఆకాశము నుండి వర్షము కుమ్మరించుట అనేది నోవాహు కాలంలోనే మొట్టమొదటిసారిగా చరిత్రలో జరిగింది. అంతకు ముందంతా ఆకాశము నుంచి వర్షం పడటం అనేది మనము ఎరిగి ఉండం. ఇదే మాటని నోవాహు ప్రకటన చేస్తూ ఉన్నాడు. ఎవరైతే దేవుని యందు నమ్మిక ఉంచుతారో, ఎవరైతే రక్షణ అనే ఓడలోకి ప్రవేశిస్తారో, దేవుడు 40 దినాలు రాత్రులు జలప్రలయం రప్పించబోతున్నారు. ఈ సమస్తము, ఈ సృష్టి మొత్తం నాశనం అయిపోతుంది. సిద్ధపడండి, త్వరపడండి, రక్షణ అనే ఓడలోకి రండి అని నోవాహు అయితే నమ్మాడు. ఏంటి అంటే దేవుడిచ్చిన మాటను మీద నమ్మాడు. జలప్రలయం రాబోతుందని నమ్మాడు, ఆపద రాబోతుందని నమ్మాడు, తన కుటుంబాన్ని సిద్ధపరిచాడు, తన ఊరి జనాంగంలో ఉన్న వాళ్ళందరినీ సిద్ధపరచడానికి ప్రయత్నం చేశాడు. కానీ ఇక్కడ రెండు రకాల గుంపులను మనం చూస్తూ ఉన్నాం. ఒకటి, దేవుని యందు నమ్మిక ఉంచిన నోవాహు కుటుంబం. రెండు, దేవుని మాటల మీద నమ్మకం ఉంచని లోక జనాంగం. నమ్మిక ఉంచిన వారు రక్షణ అనే ఓడలోకి ప్రవేశించారు. నమ్మకముంచని వారు ఈ లోకంలో ఉన్నారు. దేవుడు నమ్మదగిన వాడు, ఆయనే నమ్మదగిన వాడు. ఆయన చెప్పిన ప్రకారం జల ప్రళయం వచ్చింది. 40 దినాలు 40 రాత్రులు ప్రచండ వర్షం కురియుట ద్వారా సమస్తము ఆఖరికి పర్వతాలతో సహా మునిగిపోయి లోకములో ఉన్న సర్వ మానవాళి, జంతువులు, పక్షులు, సమస్త ఆస్తి నాశనం అయిపోయింది. ఇదే సైన్యములకు అధిపతి యెహోవా, నీ యందు నమ్మిక ఉంచు వారు ధన్యులు. ఎవరైతే ఆయన యందు నమ్మిక ఉంచుతారో వారు ధన్యులు. మనం ఉదాహరణకు ఒక నోవాహు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకున్నాం. దానియేలు కూడా దేవుని యందు నమ్మిక ఉంచిన వాడే, యోబు కూడా దేవుని యందు నమ్మిక ఉంచిన వాడే, అబ్రహాము కూడా దేవుని యందు నమ్మిక ఉంచిన వాడు. అక్కడికి ఆయన అబ్రహాము నమ్మకత్వాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, ఎక్కడికి వెళ్తున్నాడో అబ్రహాముకి తెలియదు, కానీ దేవుడు వెళ్ళమన్నాడు. నిన్ను సమస్త జనాంగానికి పట్టజాలనంత విస్తారమైన ఆకాశ నక్షత్రం వలె నీ సంతానాన్ని అభివృద్ధి పరుస్తాను, నువ్వు ఈ ప్రాంతం నుంచి లెగిసి బయలుదేరి వెళ్ళు అంటే, దేవా నేను ఎక్కడికి వెళ్ళాలి, వెళ్ళిన తర్వాత ఏం చేయాలి, అపనమ్మకంగా లేడు. దేవుని మాటల మీద నమ్మకం ఉంచాడు, విశ్వాసులకు తండ్రి అయ్యాడు. మోషే జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, నేను నత్తివాడిని, ఇజ్రాయెల్ జనాంగాన్ని నేను నడిపించలేను అని సందేహపడిన దేవుడిచ్చిన వాగ్దానాన్ని నమ్మకం ఉంచాడు. యెహోవా దేవుని ఇల్లంతటిలో మోషే నమ్మకమైన వాడు. ఎంత గొప్ప లక్షణాల్లోకి మోషే జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే, దేవుడు స్వయంగా చెప్తున్న మాట, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. అబ్రహాముకేమో విశ్వాసులకు తండ్రి, మోషే దగ్గరికి వచ్చేసరికి నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు. దానియేలు గురించి మనం జ్ఞాపకం చేసుకున్న, యోబు విషయంలో మనం చేసుకున్న, యోబు దేవుని యందు ఎంత నమ్మకం ఉంచిన వాడు. తన ఆస్తిని, తన కుమారులను కుమార్తెలను పోగొట్టుకొని తను జబ్బు పడిన స్థితిలో ఉన్నప్పటికీ, తను భార్య వచ్చి దూషించినప్పటికీ దేవుని యందు నమ్మకత్వాన్ని విడువకుండా ఉండినవాడు. ఆ తర్వాత కోల్పోయిన దానికంటే రెండంతలుగా దేవుడు యోబును ఆశీర్వదించినట్లుగా చూస్తున్నాం. నెహెమ్యా జీవితాన్ని కూడా మనం జ్ఞాపకం చేసుకుంటే, నెహెమ్యా కూడా దేవుని యందు నమ్మకం ఉంచిన వాడుగా ఉన్నత స్థితిలోకి వెళ్ళినట్లుగా చూస్తూ ఉన్నాం. బోయాజు జీవితాన్ని మనం జ్ఞాపకం చేసుకుంటే బోయాజు ఉన్నత స్థితిలోకి వెళ్ళాడు. మనం ఈ విధంగా ఎంతో మందిని మనము జ్ఞాపకం చేసుకోవచ్చు. షడ్రక్ మెషక్ అబేద్నెగోలు కూడా దేవుని యందు నమ్మిక ఉంచారు. ధన్యకరమైన స్థితిలో సింహాల బోనులోంచి దానియేలు రక్షింపబడ్డాడు. అగ్నిగుండములోంచి షడ్రక్ మెషక్ అబేద్నెగోలు రక్షింపబడ్డారు. ఈ విధంగా దేవుని యందు నమ్మిక ఉంచిన వారు ఎంతో ధన్యకరమైన స్థితిలో ధన్యులుగా పిలువబడ్డారు. అందుకే దేవుని వాక్యం 84వ కీర్తన 12వ వచనంలో సెలవిస్తుంది, ఆయన యందు నమ్మిక ఉంచువారు ధన్యులు అని. ఈ ఉదయకాలమందు దేవుని వాక్యం వింటున్న ప్రియ సహోదరి సహోదరులారా, ఈ Anudhina Arunodaya స్థుతిలో మనందరం కలిసి దేవుణ్ణి స్తుతిస్తున్నామంటే మనము కూడా ధన్యులమే. మనం ఏ విధంగా ధన్యులం అంటే, మనందరం అపరాధముల చేత పాపముల చేత చచ్చిపోయి దేవునికి దూరస్థలమైపోయి దేవునికి దృష్టిలో దరిద్రులుగా అయిపోయి నరకానికి పాత్రులమై ఉంటుండగా మనము దేవుని సువార్త ప్రకటించుట ద్వారా, దేవుని యందు నమ్మకం ఉంచుట ద్వారా, మన పాప క్షమాపణ దొరుకుట ద్వారా, మనం ఆయనను నమ్ముకుంట ద్వారా మనం ధన్యులు అయ్యాం. మనం ఏ విధంగా ధన్యులు అంటే అబ్రహాము వలె, మోషే వలె, దానియేలు వలె, షడ్రక్ మేషాకు అబేద్నెగో వలె కాకపోయినా మనం పరలోక పట్టణంలో సదాకాలము దేవునితో ఉండబోయే ఆ గొప్ప ధన్యకరమైన స్థితిలో గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన వారు ధన్యులు అన్నట్లుగా మనం గొర్రెపిల్ల పెళ్లి విందుకు పిలువబడిన ధన్యకరమైన స్థితిలో ఉండిన వారము. మన వస్త్రములు ఉతుక్కున్న వారు ధన్యులు అని, గొర్రెపిల్ల రక్తములో తమ వస్త్రములను ఉతుక్కున్న వారు ధన్యులు అన్నట్లుగా మన బ్రతుకు అనే వస్త్రాన్ని ఉతుక్కునుట ద్వారా మనం ధన్యులమయ్యాము. అలాంటి ధన్యకరమైన స్థితిలో మనల్ని ఉంచినందుకు, కేవలము ఆయన యందు నమ్మిక ఉంచుట ద్వారా మనకిచ్చిన ఈ ధన్యకరమైన స్థితిని ఉదయకాలం మందు మనం జ్ఞాపకం చేసుకొని మనం దేవుణ్ణి స్తుతించబద్ధులమై ఉన్నాం. దేవుడు ఈ కొన్ని లేఖన భాగములు మన కొరకు దీవించును గాక. ప్రేమగల తండ్రి, నమ్మకమైన మా దేవ, మీకు స్తోత్ర వందనములైనా. మీ యందు నమ్మిక ఉంచువారు ధన్యులని లేఖనములు సెలవిస్తుంది. మమ్మల్ని కూడా ఈ ఉదయకాలమందు మీ యందు నమ్మిక ఉంచుట ద్వారా మమ్మల్ని ధన్యకరమైన స్థితిలో మమ్మల్ని ఉంచినందుకు మీకు స్తోత్ర వందనములు తెలియజేస్తూ Jesus Christ నామమున స్తోత్రం చెల్లించి ప్రార్థన చేస్తున్నాం తండ్రి, ఆమేన్.